నాలుగు రోజుల కింద మన ప్రమోద్ కుమార్ అనే సిసిఎస్ కానిస్టేబుల్ను అతను విధి నిర్వహణలు చేస్తున్నప్పుడు అతని పైన కంటితో దాడి చేసి చంపినటువంటి సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు పరామర్శ చేసేందుకు అని చెప్పి ఇక్కడికి వచ్చినాను इंटेलिजेंस आडिष्टर डीजी विजय कुमार तो कल से वार फैमिली की उदय गौरव मुख्यमंत्री पुलिस कमे स्मारक परेड लो वार अंदेस एक्सग्रेसिया लास्ट मंथ सितंबर लो సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయము అట్లానే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము అట్లనే మూడు వందల గజాల ఇంటి స్థలము పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు పోలీస్ కాంబినేషన్ పరేడ్లో వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు పిల్లలు ప్రైమరీ స్కూల్ ఇంకా స్కూల్ పోనీ వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు వారికి సంబంధించినటువంటి బాబు చూసేందుకు చెప్పి వాళ్ళు అసలు పలకరించినట్టు అని చెప్పి ఇక్కడ వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేసినాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనుకుండా ఈ మతము ఆ మతం అనుకుండా అందరితో కలిసి కలిసి ఉండేవాడు ఒక తలలో నాలుకలాగా ఉండేవాడు అసలైన పోలీసు ఆయన మంచి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునే టైపు అట్లానే విధి నిర్వహణలో చాలా ఇంకా ఆడకుండా గట్టిగా చేసేవాడు అని చెప్పి నాకు తెలిసింది అటువంటి మంచి మెరుగైన వంటి పోలీసును కోల్పోయినందుకు చెప్పి పోలీస్ శాఖ చింతిస్తున్నది వారి కుటుంబానికి వెరీ మచ్ ఇప్పుడు అది ఒకటి ఆ ఇన్వెస్టిగేషన్ మొదలైంది నిన్న సాయంత్రమే ఇందులో జుడిషియల్ మెజిస్ట్రేట్ గారు ఇన్వెస్టిగేషన్ పోస్ట్ మార్టం అయిపోయింది ఇప్పుడు ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పక్క జిల్లాకు చెందినటువంటి ఒక ఎస్డిపి దాన్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మనము మాట్లాడడం సరి సరైనది కాదు అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతుంది కాబట్టి దాని గురించి ఒక ఉన్నాయి సార్ కొంచెం ఆ ప్రాంతం పైన దృష్టి పెట్టాలి అక్కడనే ఈ ఇబ్బంది ఎక్కువగా ఉంది సార్ ఓకే అండి అది పాయింట్ నోట్ చేసుకున్నాం అది సిపి గారికి చెప్తాను సిపి కూడా నోట్ చేసుకున్నాం ఇప్పుడు అదంతా ఇన్వెస్టిగేషన్లో భాగం అండి ఇప్పుడు చెప్పినా కదా ఎంతమంది చెప్పినా కదా అది దాని గురించి మాట్లాడడం లేదు లో మాట్లాడితే అది వారిని ప్రభావితం చేసినట్టు అవుతుంది థ్యాంక్ యూ తెలంగాణలో మావోస్టు వర్సలు ఇంకా ఎంతమంది ఉన్నారు సార్ వాళ్ళకి ఏం చెప్తున్నారు ఇవాళ ఉదయం కూడా సీఎం గారు చాలా ఓపెన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్గా వారికి వెల్కమ్ మన ఆఫర్ ఇచ్చిండ్రు మీరు వచ్చేసేయండి ప్రభుత్వం ముందు ఆత్మసమర్పణ చేసుకోండి అని చెప్పి సో మేము కూడా అదే చెప్తున్నాము ఇంకా అరవై ఐదు మంది సుమారుగా మన తెలంగాణ వాళ్ళు ఇంకా యూజుల్గా ఉన్నారు అందులో నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఒక నలభై వరకు ఉన్నట్టున్నారు మళ్ళీ మేము మరొకసారి ఈ మావోయిస్టు